గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే ఈ యొక్క రైతు భరోసా డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే మనకి ఈ యొక్క చూసుకున్నట్టయితే ఇప్పటికే రైతులకు పెండింగ్ నిధులు ఇవ్వాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో ఇవైతే నిలిపివేయడం అయితే జరిగిందనమాట. ఒక రాష్ట్ర ప్రభుత్వం అనేది మనం చూసుకున్నట్టయితే తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకు అతి త్వరలో కూడా చూసుకున్నట్టయితే స్పందించడం అయితే జరుగుతున్నట్లయితే ఉంది. అయితే ఈ యొక్క రైతు భరోసా అంతేకాకుండా ఇప్పటి వరకు ఈ యొక్క రైతు భరోసా డబ్బులకు సంబంధించి చాలామందికి అయితే వానాకాలం సీజన్ పడని వారికి అందరికీ కూడా, అలాగే ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి కేవలం 4 ఎకరాల వరకే డబ్బులు అనేవి అయితే పడినట్లయితే తెలుస్తుంది. సో ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా మనకు అంతంత మాత్రమే డబ్బులు అనేవి యాసంగి సీజన్కి సంబంధించి చూసినట్లయితే ఇప్పటి వరకు కేవలం 5,000 కోట్లు అనేవి ఇంకా మిగిలిన ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క ఫండ్స్ ఏవైతే ఉన్నాయో, రైతుల అకౌంట్లో జమ చేయాల్సిన ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు కేవలం 4 ఎకరాల వరకే డబ్బులు అనేవి అయితే పడినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా రైతన్నలు అయితే చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతున్నారు. వ్యవసాయం చేసేందుకైతే ముందుకు రావడానికి అయితే ప్రభుత్వం అనేది ఎప్పుడు కూడా కానీ చూసుకున్నట్టయితే రైతులకు అనేది మేలు చేయాలన్నమాట. ఇలా అన్యాయం అనేది కూడా ఎందుకంటే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మొన్ననైతే చూసుకున్నట్టయితే రైతు సోదరులందరూ కూడా యూరియా కోసం కూడా ఇబ్బందులు అయితే పడారు. మళ్ళా ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ ఏవైతే డబ్బులు ఉన్నాయో పెట్టుబడి సాయం అందజేయడానికి కూడా ప్రభుత్వానికి అయితే చేతన కావట్లేదు అన్నమాట. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి రైతులు అనేటోళ్ళు అయితే మొత్తం చూసుకున్నట్టయితే పట్టించుకోవడం లేదన్నమాట. అటు ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు, ఇటు రైతులను ఇంకెవరు పట్టించుకుంటారు. ఈ యొక్క ఏవైతే డబ్బులు ఉన్నాయో ఈ వారి డబ్బులు అన్నమాట. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా మరి వానాకాలం డబ్బులు అనేవి వేసి ఓకే, వానాకాలం డబ్బుల తర్వాత మరి ఈ యొక్క డబ్బులు అనేవి మేము వేయలేదు, మరి రైతులందరికీ కూడా మేము రుణం అనేది ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ప్రభుత్వం అనేది నిద్రపోయి ఉన్నదన్నమాట. ఇప్పుడు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఎవరైతే వ్యవసాయ శాఖల మంత్రి గారు ఉన్నారో అతను కూడా చూసుకున్నట్టయితే వారు కూడా ఎలాంటి స్పందించడం లేదన్నమాట. ఈ ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మరి డబ్బులకు సంబంధించి కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది, తెలంగాణ ప్రభుత్వం అనేది రైతు భరోసా యాసంగి సీజన్ అనేది ఎప్పుడు ప్రారంభించారు? జనవరి 26వ తేదీన ప్రారంభించారు అన్నమాట. సో ఆ రోజు నుంచి చూసుకున్నట్టయితే డబ్బులకు సంబంధించి కూడా కేవలం 2 నెలలలో చూసుకున్నట్టయితే 4 ఎకరాల వరకు డబ్బులు అనేవి అయితే పడినట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క 4 ఎకరాల వరకు అయితే వేస్తేనే సరిపోతుందా? మరి ఈ యొక్క చూసుకున్నట్టయితే అంతంత మాత్రమే డబ్బులు అనేవి అయితే పడినట్లయితే తెలుస్తుందన్నమాట. ఆ తర్వాత మనకి ఏం చెప్పారు, మొత్తం ఏవైతే డబ్బులు ఉన్నాయో ఈ మొత్తం పూర్తి స్థాయిలో వేసి మరి ఆ డబ్బులు ఏవైతే మళ్ళీ వానాకాలం పట్టాలు ఎక్కించడం మంచిగా ఉండనమాట. ఈ మొత్తం సగం సగం వేసి మొత్తం సగం సగం ఆపి మొత్తం చూసుకున్నట్టయితే ఆ వానాకాలంలో కలిపేసిర్రో మొత్తం అర్థం కావట్లేదు అనమాట. డబ్బులకు సంబంధించి రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుంది. నాకు చాలామందికి అయితే ఏవైతే ఉన్నాయో మా పక్కన ఉన్న వాళ్ళకు యాసంగి సీజన్కి సంబంధించి అప్పుడు ఈ 3-4 ఎకరాల వరకు అనేది అయితే డబ్బులు అనేవి పడ్డాయి. మాకు 5 ఎకరాలు ఉన్నది, 4 ఎకరాల 10 గుంటలు, 4 ఎకరాల 30 గుంటల వరకు, ఇలా 4 ఎకరాల నర ఉన్న వారికి, అలాగే 8 ఎకరాల వరకు ఉన్న వారికి ఇంకా డబ్బులు అనేవి అయితే పడలేదు. సో ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా మనకి ఏమైనా క్లారిఫికేషన్ అనేది వచ్చిందని అయితే అందరూ కూడా అడగడం అయితే జరుగుతుందన్నమాట.
సో మనకు ఈ యొక్క చూసుకున్నట్టయితే మనకు వ్యవసాయ శాఖల మంత్రి గారు కూడా మాట్లాడాల్సి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే పలు వర్గాలు కూడా మనం చూసుకున్నట్టయితే అందరూ కూడా అడగడం అయితే జరుగుతుంది, ప్రశ్నించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి డబ్బులు అనేవి రైతుల అకౌంట్లో పడాల్సిన డబ్బులు అన్నమాట. సో మనకి ఇప్పుడిప్పుడే చూసుకున్నట్టయితే ఇప్పుడిప్పుడే అంటే ఇప్పుడిప్పుడే కాదండి, డబ్బులకు సంబంధించి కూడా మనం ట్రై చేస్తూనే ఉన్నాం. ఎంతవరకు ట్రై చేసినా కూడా మనకు ఇంచు ఇంచు కూడా ఇన్ఫర్మేషన్ అనేది కూడా ఇవ్వట్లేదు అన్నమాట. సో మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా తెలియజేయడం అయితే జరుగుతుంది. మరి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే వ్యవసాయ శాఖల మంత్రి గారు అన్నమాట. ఈ యొక్క మరి వ్యవసాయ శాఖల మంత్రి గారు మరి నిద్రపోయినట్లున్నారా? మరి డబ్బులకు సంబంధించి మరి అసలు స్పందించడం లేదు. రైతుల బాధలు అనేది అయితే తీరుస్తాము అన్నీ కూడా అప్పుడు చూసుకున్నట్టయితే ఎన్నికలప్పుడైతే హామీ ఇవ్వడం అయితే జరిగింది. కానీ చూసుకున్నట్టయితే ఈ ఏవైతే ఇస్తామని చెప్పిర్రో అవి సగం సగం ఎత్తనే ఇదేమన్నా అసలు బాగుంటుందా అండి? ఖచ్చితంగా మొత్తం పూర్తి స్థాయిలో ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో ఈ యొక్క ఎలక్షన్స్ రాకముందుకే పెండింగ్ ఫండ్స్ అనేవి అయితే రిలీజ్ చేయాలన్నమాట. అనౌన్స్ అనేది మనకు వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా ఒక స్పష్టతనైతే ఇస్తే బాగుంటుంది అని అయితే మన రైతులందరూ కూడా ఎంతో ఆసక్తి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో మరి ఏం చేయబోతున్నారు డబ్బులకు సంబంధించి కూడా? ఇంతే కాకుండా ఈ మొత్తం సగం సగం పనులు చేస్తారనమాట. ఈ యొక్క ప్రభుత్వం అనేది సగం సగం మొత్తం సగం సగం వేస్తూ సగం సగం పనులు అనేవి చేసుకుంటూ ముందడికి సాగుతున్నారన్నమాట. మరి ఇట్లయితే ప్రభుత్వం అనేది ఏం నడుపుతారు? ఇప్పటికే చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారికి అయితే ఆ ముఖ్యమంత్రి వర్యుల గారికి అయితే మనకు అప్పు కూడా పుట్టట్లేదు అన్నమాట. అప్పులు కూడా చూసుకున్నట్టయితే ఇట్లా కూడా ఇట్లా స్పందించడం అయితే జరిగిందనమాట ప్రభుత్వం కూడా చూసుకున్నట్టయితే. మరి డబ్బులకు సంబంధించి ఇప్పటి వరకు యాసంగి సీజన్ ఏవైతే ఉన్నాయో 5,000 కోట్లు అనేవి ఎందుకు పక్కన పెట్టారు? ఇవి మీ అకౌంట్లో డబ్బులు అనేవి పడాల్సినవన్నమాట, రైతుల అకౌంట్లో జమ చేయాల్సిన నిధులు అన్నమాట. సో ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్టయితే ఈ యాసంగి సీజన్ అయిపోయి ఇప్పటికి చాలా నెలలు అయితే పూర్తవుతుందన్నమాట. సో మనకి ఎలాంటి క్లారిఫికేషన్ కూడా రావడం లేదు ఇప్పటి వరకు.